Hi viewers, బైబిల్లో మరి కొంచెం ఫేమస్ అయిన పర్సన్ ఎవరు అంటే సొలొమోను. ఎందుకు సొలొమోను ఫేమస్ అంటే సొలొమోను బాగా డబ్బున్న వ్యక్తి. అయితే ఆ సొలొమోను అసలు డబ్బు రావడానికి గల మరంత గొప్ప ఐశ్వర్యము కలిగి ఉండడానికి కారణం ఏంటి అంటే, అతడు ఒక రాత్రి వేళ మరి కలలో దేవుడు కనబడ్డప్పుడు అతనికి సొలొమోనా నీకేం కావాలి అని అడిగినప్పుడు దేవుడు అంటాడు, అయ్యా నేను యవనస్తుడను, మరి నా తండ్రి తర్వాత నేను రాజుగా అభిషేకింపబడ్డవాడిని, మరి ఈ రాజ్యాన్ని నీ గొప్ప ప్రజలను ఏలాలి అంటే నాకు ఉన్న ఈ అనుభవము జ్ఞానము సరిపోదు. అందుకని నాకు వినే హృదయము, జ్ఞానము, మరి చెడుని మంచిని వివేచించగల జ్ఞానము హృదయము నాకు దయచేయమని అని అన్నప్పుడు దేవుడికంటే ఆ ప్రార్థన నచ్చుతుందంట. హల్లెలూయా. మరి అలా నీకు నాకు కలలో కనబడి దేవుడు అడిగితే ఏం కోరుకుంటాం? హల్లెలూయా. అయితే అలా ఆయనకి కనబడి అడిగినప్పుడు దేవుడికి మరి సొలొమోను అడిగింది నచ్చిందంట. నచ్చినప్పుడు ఆయన ఏమంటాడంటే, సరే నీవు నీ శత్రువుల ప్రాణాలను అడగలేదు, నీ కొరకని చెప్పి తన ఘనతలు అడగలేదు, నా ప్రజల నిమిత్తం జ్ఞానం అడిగావు కదా, చూడు ఈ జ్ఞానంతో పాటు మిగతావన్నీ నీకు ఇస్తున్నాను అంటాడు. మరి మనం చూసుకున్నాము బైబిల్లో దేవుని యొక్క జ్ఞానంతో నింపబడ్డ సొలొమోను కొరకు భూరాజులు ఎదురు చూసేవారంట. ఎందుకు? ఆయన బోధించే జ్ఞానము, దేవుడు ఆయన హృదయం ఉంచిన జ్ఞానోక్తులను వినుటకై భూరాజులు ఎదురు చూసేవారంట, వచ్చేవాళ్ళంట. హల్లెలూయా. మరి భూరాజులందరికంటే సొలొమోను జ్ఞానములోను ఐశ్వర్యంలోనూ అది కూడా ఆయననే ఉంటుంది. మరి అటువంటి సొలొమోను సామెతల గ్రంథంలో ఒక మాట చెప్తున్నాడు, వెండికి ఆశపడక నా ఉపదేశం అంగీకరించుడి, మేలిమి బంగారము నాశింపక తెలివినొందుడి. జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులు ఏవియో దానితో సాటి కావు. హల్లెలూయా. కొంతమంది అంటారు డబ్బు హ్యాపీనెస్ ఇవ్వదు, డబ్బు ఏమి ఇవ్వదు అని చెప్పేసి. అలా అనుభవంతో చెప్పిన వారి మాట వినొచ్చు. కానీ కేవలం డబ్బు కలిగి కాదు, ఈ యొక్క రాజు రాజ్యము, ఘనత, బంగారమేమి వెండేమి ఎంతో మరి ఐశ్వర్యవంతుడు అయిన ఈ రాజు ఏమంటున్నాడు? జ్ఞానము ముత్యముల కన్నా, వెండి కన్నా, బంగారం కన్నా శ్రేష్టమైనది. ఒక రాజు దగ్గర మరి అంత సంపద ఉన్న ఒక రాజు అవన్నిటినీ లెక్క చేయకుండా ఒక జ్ఞానమును, దేవుని యొక్క జ్ఞానమును, సహోదరుడ సహోదరి చాలా జాగ్రత్తగా వినాలి, జ్ఞానమును అంత ఫోకస్ చేస్తున్నాడు అంటే అది ఇంకెంత ప్రశస్తమైనది. హల్లెలూయా. మరి ఇట్టి ప్రశస్తమైనది దేవుడు నీకు నాకు ఇవ్వాలని ఎదురు చూస్తున్నాడంట. ఎలా? మీకు జ్ఞానం కొదువుగా ఉందా? దేవుణ్ణి అడుగుడి అని ఉంటుంది వాక్యంలో. హల్లెలూయా. అంటే ఏంటి? ఏ డబ్బు కొనలేని, ఏ బంగారము వెండి పగడము కంటే శ్రేష్టమైన జ్ఞానము నీతో ఉంటే అవెంతసేపు. హల్లెలూయా.
మరి యేసు ప్రభు వారికి వెండి బంగారం అవసరమా? అవసరం లేదు. ఎందుకు? ఆయన దగ్గరకు వచ్చి ట్యాక్స్ కట్టమని అన్నప్పుడు ఆయన సింపుల్గా ఆ చేపలోంచి అది తీసుకురమ్మని చెప్పి అంటాడు. షాపులో షెకెల్ దొరుకుతుంది, ఆ ఒక్క షెకెల్ ద్వారా ట్యాక్స్ కట్టేస్తాడు. అయ్యా మన దగ్గర మరి తినడానికి తిండి లేదు, అవునా? అది తీసుకొని మరి పరలోకపు తట్టు తిరిగి thank you దేవా, ఇవి ఇచ్చినందుకు నీకు వందనాలు అని చెప్పినప్పుడు మరి 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది తినగా మిగిలిపోయిన 12 గంపలు శిష్యులు ఎత్తారంట. మరి ఈరోజు నేను మీకు చెప్పదలుచుకున్నది ఒకటే, మీ జీవితంలో మీకు కావాల్సింది మీ సమస్యకి పరిష్కారం కాదు, జ్ఞానము. మీకు కావాల్సింది డబ్బు కాదు, జ్ఞానము. మరి ఎప్పుడైతే ఈ జ్ఞానము, ఈ ప్రశస్తమైన జ్ఞానము మీ జీవితంలో ఉంటుందో మీరు ఆశీర్వదింపబడి ఇతరులకు కూడా మీరు ఆశీర్వాదకరంగా ఉంటారు. హల్లెలూయా.